దేవుని నామానికి వందనాలు. సమయం ఇచ్చిన ఫాదర్ గారికి నా వందనాలండి. కూడి ఉన్న మీ అందరికీ కూడా నా వందనాలండి. మరి పోయిన వారంలో సోమవారం ఈ మా ఇద్దరు పిల్లలు హాస్టల్ గన్నవరం హాస్టల్లో చదువుకుంటున్నారండి. పోయిన సోమవారం రాత్రి 12 గంటలకు హాస్టల్లో షార్ట్ సర్క్యూట్ అయ్యి హాస్టల్ మొత్తం కాలిపోయిందండి. దగ్గర దగ్గర ఒక 7 మంచాల దాకా కాలిపోవడం అయితే జరిగింది. పిల్లలు ఆ మంటలు చూసి భయపడి కేకలు వేస్తుంటే హాస్టల్లో పిల్లలు పారిపోతున్నారని చెప్పి గేట్లకు తాళాలు వేసేస్తున్నారండి. ఆ మంటలు చూసి వాళ్ళు బయటకు రావడానికి కూడా లేదు. అసలు లోపల లోపలే పిల్లలు ఎవరికాళ్ళు ఇబ్బంది పడిపోతున్నారు ఆ పొగకి. అయితే హాస్టల్ వెనకాల ఆ రోజు నైటు కూటాలు జరిగినాయండి. ఆ కూటాలు ముగించుకొని వాళ్ళు సామాన్లు సర్దుకున్న సమయంలో కేకలు వినిపిస్తున్నాయి ఏంటని ఇలా పైకి చూసేసరికి మంటలు వస్తున్నాయి, పిల్లలు అరుస్తున్నారని చెప్పి అక్కడున్న వాళ్ళందరూ గబగబా నుచ్చులు వేసుకొని పైకి ఎక్కి ఆ కిటికీలు అవి పగలకొట్టి పిల్లలందరినీ బయటికి తీశారండి. అసలు ఆ దేవుడు ఏ పిల్లలకి కూడా చిన్న హాని జరగకుండా ఎంతగానో కాచి కాపాడారండి. ఒక 6 పిల్లలకి మట్టుకి చిన్న చిన్న గాయాలైనాయండి. అందులో ఈ బాబుకి ఇంకో బాబుకి పొగంతా లోపలికి వెళ్ళిపోయి ఊపిరాడక చాలా ఇబ్బంది పడిపోయారంటండి. అయితే హాస్టల్ నుంచి మాకు ఏ ఫోను రాలేదు కానండి, పిల్లల్ని సేవ్ చేసిన వాళ్ళ నెంబర్లు తీసుకొని మాకు ఫోన్ చేసి చెప్పడం జరిగిందండి. అయితే నేనైతే కంగారు పడుతున్నాను, అంత మంటలు వచ్చినప్పుడు ఏమీ జరగకుండా ఎలా ఉంటుంది, ఏదో ఒకటి అయ్యే ఉంటుంది, ఇలా మాకు చెప్పట్లేదు దాస్తున్నారని చెప్పి భయపడుతూనే నేను నా భర్త పొద్దున్నే బయలుదేరి వెళ్ళామండి. కానీ దేవుడు కృపను బట్టి పిల్లలిద్దరికీ ఏం కాలేదు. దగ్గర దగ్గర ఆ రోజు ఆ రూమ్లో 70 మంది పిల్లలు ఉన్నారండి. అసలు నిజంగా ఎవరికి ఏ చిన్నది ఆపద జరిగినా అసలు ఏం జరిగేదోనండి. నిజంగా నాకైతే బిడ్డలిద్దరే, కానీ దేవుడు ఎంతగానో బిడ్డల పట్ల ఉండి గొప్ప కార్యం చేసి నా బిడ్డలు ఈరోజు సజీవ లెక్కలో ఉంచాడండి దేవుడు. నిజంగా నేను ఈ సన్నిధికి రావడం 7 సంవత్సరాలండి. నిజంగా నేను ఎప్పుడు ఏ చిన్న సమస్యని ఫాదర్ గారికి ఫోన్ చేసినా, అమ్మ భయపడకు, నువ్వు ప్రార్థన చేసుకో, నేను ప్రార్థన చేస్తానని ఫాదర్ గారు నన్ను ఎంతగానో బలపరిచారండి. నిజంగా దేవుడు నా జీవితంలో గొప్ప కార్యం జరిగించి నన్ను ఒక సాక్షిగా నిలబెట్టుకున్నాడు. అలాగే నాకు ఎన్నో శోధనలు, శ్రమలు, అప్పుల వల్ల నేను ఎంతగానో నలిగిపోయేదాన్నండి, నేను నా భర్త కూడా. కానీ దేవుడు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మా అప్పులన్నీ తీర్చి మాకు ఒక ఊరటనిచ్చాడండి. నిజంగా నన్ను ఈరోజు సాక్ష్యం నిలబెట్టుకున్న దేవాతి దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్. మరి దేవుడు వీళ్ళ పట్ల చేసిన అద్భుతం, అగ్నిగుండంలోను వెళ్ళినా ఎలాంటి అపాయం కలగదని, నీటిలో నడిచినా ఎలాంటి అపాయం కలగదని దేవుడు చెప్పాడు. ఆ వాగ్దానం ఈ కుటుంబంలో బిడ్డల పట్ల దేవుడు నెరవేర్చినందుకు దేవునికి వందనాలు తెలియపరుస్తూ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ప్రైజ్.